లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవడంతో రాష్ట్ర వ్యాప్తంగా నామినేషన్ల పర్వం జోరుగా సాగుతోంది. కరీంనగర్ పార్లమెంట్ స్థానం నుంచి తొలి రోజు ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులు నామపత్రాలు దాఖలు చేశారు. ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగనుండగా ప్రధాన పార్టీలన్నీ ముమ్మరంగా ప్రచారం చేస్తున్నాయి. నామినేషన్ల ప్రక్రియపై దూరదర్శన్ కరీంనగర్ ప్రతినిధి సంపత్ కుమార్ మరిన్ని వివరాలను అందిస్తారు.
పార్లమెంట్ ఎన్నికల కోసం నోటిఫికేషన్ వెలువడంతో కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఎన్నికల హడావుడి మొదలైంది. గత వారం రోజుల నుంచి అభ్యర్థులు ప్రచారం చేస్తున్నప్పటికీ నేటి నుంచి ప్రచారం ఇంకా ముమ్మరం చేయనున్నారు. అయితే మొదటి రోజు ఇద్దరు అభ్యర్థులు తమ నామినేషన్ దాఖలు చేశారు. ఉదయం పదకొండులో ప్రారంభమైన ఈ నామినేషన్లను మొదటి రోజు వచ్చేసి కరీంనగర్ జిల్లా కేంద్రానికి సంబంధించి కోట శ్యామ్ కుమార్, మరోపక్క చూసుకుంటే గంగాధర మండలం గట్టుబుత్కూరుకు చెందిన పుత్తూరు రాజేందర్, వీరిద్దరు కూడా స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. అయితే జిల్లాకు సంబంధించి ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ కూడా ఇంకా నామినేషన్ దాఖలు చేయాల్సి ఉంది. అయితే రేపు జాతీయ ప్రధాన కార్యదర్శి సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ కుమార్ తన మొదటి సెట్ నామినేషన్ దాఖలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మరో రెండో సెట్ మాత్రము ఈ నెల ఇరవై తేదీన అట్టహాసంగా అందరితో జన సమీకరణం చేసి పెద్ద మొత్తం ర్యాలీగా తీసి నామినేషన్ దాఖలు చేసే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాలు తెలియజేస్తున్నాయి. మరో పక్క చూసుకుంటే బీజేపీ ఈ పూర్తి స్థాయిలో ఇప్పటికే క్షేత్రస్థాయిలో ప్రజలకు వెళ్ళి తమ ప్రచారాన్ని ముమ్మరం చేస్తుంది. బీఆర్ఎస్ ని చూసుకుంటే మాజీ ఎంపీ వినోద్ కుమార్ తన ప్రచారాన్ని కూడా ముమ్మరం చేశారు. ప్రస్తుతానికి చూసుకుంటే వినోద్ కుమార్ క్షేత్రస్థాయిలో వివిధ కమ్యూనిటీలను కలుస్తూ, వివిధ కాలనీలకు తిరుగుతూ, నాయకులను కలుస్తూ వారందరూ కూడా బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి పనులను కూడా తెలియజేస్తున్నారు. అయితే బోయినపల్లి వినోద్ కుమార్ నామినేషన్